నమస్తే, Dhatri Mahati ఛానల్కు స్వాగతం. ఈ ఎపిసోడ్ అంశం ఆ పాట పంచామృతం, సిరివెన్నెల పాటల చరిత్ర. పాట ఒక ప్రవాహం, అది గంగ పొంగులా ప్రవహిస్తూ ఉండాలి. ఆ పొంగు ప్రవాహం తెలిసి రాసినవాడు సిరివెన్నెల. పాట ఒక రచనా శిల్పం. యతిప్రాసలు, ధ్వనులు, శ్లేషలు, అలంకారాలతో ప్రతి పాటను అందమైన శిల్పంగా తీర్చిదిద్దిన గేయ శిల్పి సిరివెన్నెల. పాట ఒక సందేశం. మాటల మధ్య మాటలు మోయలేనంత భావాన్ని దట్టించి ఒక్కొక్క మాటలో ఒక్కో గ్రంథమంత సందేశాన్ని నింపినవాడు సిరివెన్నెల. పాట ఒక సంగీతం. వెంట వస్తుంది, మళ్ళీ మళ్ళీ వినాలనిపించేలా వీణుల విందవుతుంది. ఆ సంగీత స్వరాక్షరాల్లోకి ఒదిగేలా అక్షరాలను కూర్చడం ఒక కళ. అది చివరి ప్రాస అక్షరాన్ని ముందు రాసి తరువాత అక్షరాలను పేర్చుకుంటూ పోతే వచ్చే నీచ ప్రాసల ప్రహసన విద్య కాదు. ఒకే మాటకు అనేకానేక పదాలు వెంటపడి మమ్మల్ని వాడుకో మమ్మల్ని వాడుకో అని రచయితను మొహమాట పెట్టే పద సంపద సముద్రాన్ని ఔపోసన పట్టిన సిద్ధ విద్య, సాధ్య విద్య. ఇలాంటి సిద్ధ సాధ్య విద్యలతో పాటలను రాసినవాడు సిరివెన్నెల. పాట ఒక ధర్మం. ఒక దేశానికి తనదైన సంస్కృతి, ఆచార వ్యవహారాలు, వారసత్వం, విలువలు, ఆదర్శాలుంటాయి. కాలపరీక్షలో అవి నిలిచుంటాయి. అవి ఒక ధర్మంగా రూపుదిద్దుకుంటాయి. సమాజం పాటించి తీరాల్సిన ధర్మంగా వాటిని పాటల్లో ప్రతిఫలింపజేయడం ఒక తపస్సు. ఇలా తపస్సుగా పాటలు రాసినవాడు సిరివెన్నెల. పాట ఒక భాష. మాట్లాడేదంతా భాషే, రాసేదంతా భాషే. శ్లోకంలో, పద్యంలో, పాటలో, జానపదంలో, కవితలో, వచనంలో, చివరికి మాటగా బయటికి పలకకుండా లోలోపల అనుకున్నా అంతా భాషే. ప్రతి భాషకు దాని సొంత వ్యక్తీకరణ పద్ధతి, ఉచ్చారణ, నుడికారాలుంటాయి. మాట్లాడుతున్నంత సహజంగా పాట రాయడం కుదరదు. ఆ రాస్తున్న పాటలో అలవోకగా నుడికారపు అందచందాలను పట్టి అలంకరించడం ఇంకా కష్టం. ఇలా మాటను పాటగా చేసి ఆ పాటలో 16 అణాల తెలుక్కు పట్టం కట్టినవాడు సిరివెన్నెల. పాట ఒక ఓదార్పు. తెగిన రెక్కలకు పాట తన చరణాలతో కొత్త రెక్కలు తొడుగుతుంది. కొడిగట్టిన దీపం ప్రమిదలో చమురు పోసి మళ్లీ దీపాన్ని వెలిగించి కొత్త వెలుగులు పంచుతుంది. అలుముకున్న చీకట్లలో చిరు వెలుగులు తెస్తుంది. కాళ్ళు తెగిపడుతున్న నడిచే సత్తువను కూడగడుతుంది. భుజం తట్టి ప్రోత్సహిస్తుంది. వెన్ను తట్టి నిలబెడుతుంది. కర్తవ్యం బోధిస్తుంది. కొత్త దారులు చూపుతుంది. ఇలా పాటకొక పరమ ప్రయోజనం ఉందని తెలిసి పరమ ప్రమాణాలతో పాట రాసినవాడు సిరివెన్నెల.
పాట భాషకు ఒక సోపానం. సిరివెన్నెలలు లేని వేళల్లో వచ్చే తెలుగు పాటలో తెలుగు వెతుక్కోవడం ఎలా అని కొందరికి నిర్వేదం. పాట ఒక చర్చ. పాటల్లో ప్రయోగించిన మాటల మీద గంటలు గంటలు మాట్లాడుతూ అర్థాన్వయాలను విడమరిచి చెప్పినవాడు సిరివెన్నెల. పాట ఒక సందర్భం. సిరివెన్నెలలు లేని గేయసీమలో వృక్షాల్లేని చోట ఆముద వృక్షమే మహావృక్షంగా అంగీకరించాల్సి వస్తుందని కొందరు తెలుగు భాషాభిమానుల నిర్వేదం. అలాంటి చెంబోలు సీతారామ శాస్త్రి ఇంటి పేరు సిరివెన్నెల కావడానికి ముందు, అయ్యాక ఆ ప్రయాణం తెలుసుకోదగ్గది. ఆ పాటలు పుట్టడానికి సినిమాల్లో సందర్భాలు కేవలం కాకతాళీయం. ఆ సినిమా సందర్భాలు దాటి సిరివెన్నెల మన ఇళ్లల్లోకొచ్చి కూర్చుంటాడు. మనల్ని ప్రశ్నిస్తాడు, ఓదారుస్తాడు, ధైర్యం చెబుతాడు, భుజం తట్టి మన వెంట నడుస్తాడు. మన బాధను మర్చిపోయి పాడుకునే పాటవుతాడు. మనం ఎగిరి గంతులేసే తుళ్ళింత అవుతాడు. అన్నీ ఉన్నా అన్నిటినీ వదిలి విరాగి కమ్మంటాడు. గుండెలు మెలిపెట్టే కష్టంలో కారు చీకట్లలో ఉంటే రేపటి వెలుగులు పట్టుకొచ్చే ఆశాకిరణమవుతాడు. కన్నీళ్లను దరిజేరనివ్వకుండా ఓటమికి తల వంచని ఓరిమిని దట్టించి తెగిన రెక్కలకు కొత్త రెక్కలు తొడుగుతాడు. మనం అడక్కుండానే వచ్చి మన దిగులు తీర్చే ఆత్మీయుడవుతాడు. మనకింత దగ్గరైన సిరివెన్నెలలో ఏదో గమ్మత్తుంది, ఏదో ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతను పట్టి చూపడానికి రచయిత Akella Raghavendra పెద్ద పరిశోధనే చేశారు. ఆ పరిశోధనను పాట షికారుకొచ్చింది పేరుతో పుస్తకంగా ప్రచురించారు. ఇది ఆ పుస్తక సమీక్ష కాదు, కేవలం పరిచయం. ఈ పుస్తకం ఎందుకు చదవాలో ఆసక్తి కలిగించేలా రచయిత చివరి అట్ట మీద అందంగా అచ్చేసిన మాటలివి. ఆయన ప్రతి పాట గొప్ప యుద్ధం తరువాతి విజయం. ఆ పాటలోని పల్లవి ప్రేమైక జీవులకు పూలకారు పల్లకి చరణం, శిశిరానికి చోటివ్వని వలపు బాణం. పద పదాన స్థైర్యాన్ని దట్టించే ఫిరంగి ధ్వానం ఆ గళం. పిరికితనాన్ని పాతాళానికి తొక్కేసిన స్ఫూర్తి శిఖరం ఆ కలం. ఆయన మన కోసం తనలో తను రగిలిన కవి, పాట కోసం తనలో తను పగిలిన కవి. ఆయన దీర్ఘ నిశిత రాత్రుల మెలకువల్లో గేయమై ఉదయించినవాడు, ధ్వనికి వెన్నెల సిరులద్ది మనిషికి ప్రాణప్రతిష్ఠ చేసినవాడు. ఇంతా చేసి ఎంతో రాసి చివరకు మీ అందరి హృదయాలనే పాటగా కట్టానంటూ ఏదీ పట్టనట్లు, అన్నీ వదులుకున్నట్లు, దేన్ని ఖాతరు చేయనట్టు, దేనికి లొంగనట్లు జగమంత కుటుంబంతో ఏకాకి జీవితాన పాట కోసం మాత్రమే ఇలా నేలమీదికి షికారుకొచ్చినట్లు వచ్చి వెళ్ళినవాడు.
సిరివెన్నెల భావాలకు బీజాలెలా పడ్డాయో తెలుసుకోవాలనుకునేవారు, హిందీ, సంస్కృతం, తెలుగు భాషల్లో సిరివెన్నెల లోతెంతో తెలుసుకోవాలనుకునేవారు, ప్రతి పాటను పంచామృతం చేయడానికి ఆయన ఎంతగా మేధోమదనం చేసేవారో తెలుసుకోవాలనుకునేవారు ఈ పుస్తకం చదవాలి. ఎంపిక చేసిన కొన్ని పాటలకు అర్థవివరణ కోసం రచయిత అనేక మందిని సంప్రదించినట్లు ముందు మాటలో చెప్పుకున్నారు. సిరివెన్నెలతో వ్యక్తిగతంగా పరిచయం, చనువు ఉన్న రాఘవేంద్రకు ఒక రకంగా సిరివెన్నెల మార్గదర్శి కూడా. ఆయన మీద ఉన్న అపారమైన ప్రేమాభిమానాలకు గుర్తుగా కూతురికి సిరివెన్నెల అన్న పేరే పెట్టుకున్నారు రాఘవేంద్ర. పాట పట్ల భయము, భక్తి ఉన్న సిరివెన్నెల రచనలకు పునాది ఏమిటో వివరిస్తుంది ఈ పుస్తకం. మరో ఆసక్తికరమైన అంశంతో తర్వాతి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.